అక్క మరి ఏమేం చెట్లు పెట్టినా
ఉమ్. ఇంగో వంకాయ చెట్లురా ఇవి ఆ, నల్ల వంకాయ ఈ రోజే తెంపినరా తెంపి వండిన ఇంగో టమాటా చెట్లు ఇవి అవే పడ్డాయి మా మేమిద్దరమే ఉంటాం పిల్లలు ఇద్దరు హాస్టళ్ళలోనే ఉంటారు మా ఆ, ఇంట్లో ఇంట్లో వరకు సరిపోతాయిరా ఇంగో మందార చెట్టు ఇంగో ఇవి అన్ని- ఇగో ఇవి చిక్కుడు చెట్లు
ఏ వంకాయ నల్ల వంకాయ తెల్ల వంకాయ అవునా ఆహా ఇవి టమాటాలా ఆ. ఆహా. ఆహా మీ ఇద్దరు మందం ఇక సరిపోతాయి అన్నమాట ఆ, ఈ మందార చెట్టా ఆహా.
ఇటు రామా నువ్వు కూడా
ఈ రోజే చిక్కుడుకాయలు వంకాయలు తెంపి కూర వండిన.
చిక్కుడుకాయలు వంకాయలు తెంపి నువ్వు కూర వండినావా ఆహా బా ఏది ఇది దేనిది ఇది మన కూలర్ అనుకుంటా ఫ్రెండ్స్ చూడండి ఇగో ఈ డబ్బాలు చూడండి బా- అవేమో కుండీలు ఇదేమో డీజిల్ క్యాను
ఉమ్. ఇగో మిర్చి గిట్లా తెంపిన ఇంగో మిర్చి చెట్లు ఇవన్నీ ఇది కూలర్ టబ్ రా అవును ఒక్కటైనా కొన్ని అయితే లేవురా అన్నీ ఇంట్లో వేస్టేజే ఉమ్, ఇవి అన్ని క్యాన్లు ప్లస్ కూలర్ టబ్ ఖరాబ్ అయింది ఈ టబ్బులు
వేస్టేజేనా అదే ఇగో టబ్బులు చూడండి ఫ్రెండ్స్ టబ్బులల్లో కూడా పెట్టింది టబ్బులు మనది వాటర్ బాటిలు
వాటర్ బాటిల్స్లో ఒక- అది కంపోస్ట్ రెడీ అవడానికి కిచెన్ వేస్ట్ చేస్తా ఓన్లీ న్యాచురల్గా అన్నీ ఆర్గానిక్ కూరగాయలు కిచెన్ వేస్ట్ ఇప్పుడు తొక్కలు కూరగాయల తొక్కలు అన్నము నేను అన్నీ పెట్టేస్తా చెట్లకే
ఆహా. ఆహా అన్ని ఆహా. ఇదేం చెట్టు
ఇది ఇవి బెండ చెట్లు ఇది బచ్చల తీగ ఆ, ఇది గిట్లా అదే పడ్డది ఇంకో ఇదైతే మల్లె చెట్టు రా ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూడు ఒకసారి
ఇది ఈ తీగ బచ్చల తీగ ఆహా. నా నాకైతే చాలా ఇష్టం తెలుసు అక్క మల్లె పూలన్నా వీరజాజి పూలన్నా సన్నజాజులన్నా చాలా ఇష్టం అసలు ఆ.
అందుకే ఈరోజు ఇది వీరజాజి ఇది గిట తొట్టిలలో పెట్టిన
ఆహా
ఈరోజు నీకోసమే ఉంచినరా ఇవి తెంపలేదు మొగ్గలు
థ్యాంక్స్ అక్క ఇంకా జామ చెట్టు జామకాయలు ఎవరి కోసం
జామ చెట్టు జామకాయలు ఐషు జామకాయ ఇస్తారా నీకు ఇంగో మాకు జామ చెట్టు ఉంది ఇంగో
ఇది
ఫ్రెండ్స్ నా కోసం అయితే ఇగో మా అక్క మా చెల్లి పూలు అయితే తెంపుతారు పూలు అంటే నాకు చాలా ఇష్టం మన ఇంట్లో పూలు పూస్తాయి కానీ తెంపి పెట్టుకునేంత టైం లేదు ఇప్పుడు ఇవి కూడా వీళ్ళు మాల కట్టిస్తా అంటేనేమో పెట్టుకుంటా లేకపోతే నాలుగు
పెట్టిస్తాం కట్టి
మేమే కట్టిస్తాం
పినీసు గుచ్చుకొని పెట్టుకొని మిగిలిన అక్క వాళ్ళకి పెట్టిపోతా
నేనే కట్టిస్తాను
జామకాయలు దొంగలు తెంపుతున్నారు చిన్ను
ఫ్రెండ్స్ చూడండి దొంగలు పడ్డారు ఇగో తెంపుతూనే ఉండ్రు
ఓ మా జామకాయలకు దొంగలు ఐషమ్మ దొంగతనం చేస్తుందా దొరికిందా
లేదు ఐషమ్మ వాళ్ళ ఇంట్లోనే బొచ్చాడు దొంగలు ఉన్నవి
కానీ దొంగతనం చేసి తింటే ఆ కిక్కే వేరు
ఆ, చిన్నవి అయితే అగో అగో ఆ.
తీసుకో నాన్న
చిన్నవి అయితే దొంగతనం చేస్తుండు చెట్టు ఇది ఇస్తావు రా, రే, రే, అది ఉండని అది ఉండని అది ఉండని ఇగో ఇది ఎట్లా ఇగ ఇది దవనం ఇది
ఇంకో అక్కడ పండు ఉంది. అది తీసుకోరా పొట్టి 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 అది కచ్చకాయ అక్క ఇదేం చెట్టు అక్క చాలా ఇళ్ళల్లో ఉంటది ఇట్లా అమ్మ
గమనం బాగుంటది అది.
ఇది దవనము నేను మళ్ళీ నెక్స్ట్ టైం నీకు ఇట్లా ఒకటి రెడీ చేసి ఇస్తా ఇదైతే అక్క వాళ్ళు అడిగిరు వేరే అక్క వాళ్ళు నీకు ఇట్లా ఒకటి చేసి ఇస్తాను నేను ఇది.
స్మెల్ బాగుంది ఆ. ఆహా. దమనం అంటే ఇది దేనికి యూజ్ అవుతుంది
ఇది ఈ చెట్లు ఇందులో వేసుకొని కట్టుకోవాలి ఇగో నీకు ఇట్లా ఇస్తా కట్టుకో ఉమ్.
ఆహా పుల్లలు కట్టుకున్నాక
ఇది చిన్న మేము చిన్నగా ఉన్నప్పుడు ప్రతి దాంట్లో కనుక ఇవి వేసేది రా దవనం ఇప్పుడైతే బాగుంటుంది స్మెల్
స్మెల్ అయితే బాగుంది అంటే ఇవి మొక్కలు ఇప్పుడు ఇట్లా అంటూ నాటొచ్చా
ఇవి ఇప్పుడు పెట్టినా కానీ వస్తుంది ఇగో ఇది అట్లా పెట్టిన ఇంగో ఇంగో ఇది అట్లనే పెట్టిన ఇంగో
వస్తుందా ఆ, కచ్చకాయ నానా ఆహా. అవునా మన ఇంటి వెనుక పండుకాయ తిందులే ఇగో టమాటాలు ఉన్నాయి చూడు ఇదేం చెట్టు? ఇది ఈత చెట్టా?
ఆహా కాదురా ఇది ఖర్జూర చెట్టు ఉన్నట్టుంది.
ఆహా
నేనైతే ఖర్జూర గింజలు పెట్టిన.
ఆహా
వేసినప్పుడు ఇది వచ్చింది మరి ఇది ఖర్జూర చెట్టు అని ఉంచుతున్నా అట్లనే ఇక.
ఆహా
ఇదైతే జామ చెట్టు కాయలు అయితే అయిపోయినాయి ఆ, హైబ్రిడ్ ఇది బోన్సాయి కుండీలలోనే ఉంటుంది ఈ టమాటా చెట్టు చూడు ఒకసారి.
హైబ్రిడ్ అనుకుంటా ఆ, ఆహా టమాటా బాగా కాసాయి టమాటాలు.
ఆ, అదే పడ్డది ఇది
ఇది చేపలది కదా చేపలు తీసుకొచ్చి చేసుకొచ్చేది చూడండి
ఇది మా షాప్ పక్కన చేపలు అమ్మేది.
ఆ.
వాళ్ళు కొంచెం ఓలు పడ్డది ఉండట్లేదని ఇచ్చిర్రు వాళ్ళు చేపలు థర్మాకోల్ బాక్స్.
ఆహా. థర్మాకోల్ బాక్స్ ఇవి
కనకాంబరాల చెట్లు అయితే బాగా వచ్చినాయి దాంట్లో ఇది చూడు
అక్క మా ఇంట్లో అయితే కనకాంబరాలు బొచ్చెడు ఉన్నాయి అక్క పూలు మస్తు పూస్తున్నవి ఆ, కచ్చకాయ ఇంకా నేను కొరికిస్తారా?
ఇంగో ఇది పూల అన్నీ అవే ఉన్నాయి మరి
మడు మటు ఇంకా కచ్చకాయ అని ఏడుస్తుంది ఐషు. ఇదేంటి అక్క ఇది
ఇది శంకు పూల చెట్టురా ఇది ఈశాన్యం మూల ఈ ఈశాన్యం మూల ఉండాలంటే ఇది శంకు పూల చెట్టు నాకైతే తెలియదు అదే పడ్డది ఇంకా మంచిగా పూలు పూస్తుంది ఇంకా పొద్దున అయితే ఫ్రెష్గా ఉంటాయి వాడిపోయినాయి ఇంకా ఇవి మిరప చెట్లు
ఆహా. ఆ. ఈ చెట్టా ఆహా ఉమ్. అవునుగా అదే మిర్చి ఉమ్.
ఇంగో ఇది ఇది దానిమ్మ అదే పడ్డది.
దానిమ్మ. ఇది మందార చెట్ట?
ఆ, ఇది మందార. పింక్ కలర్ ఇది ఏడోనియం ఉమ్, ఇది మొక్కజొన్న చెట్టు ఇదిగో ఉమ్, చిట్టి కాకర కానీ పండిపోతున్నాయి రా.
ఇది సెంటు పూల చెట్టు అక్క ఏడోనియమా ఇది చిట్టి కాకరట్టుంది అక్క. ఆహా. ఇది మొక్కజొన్న ఇంకా తినేషు
ఆ, ఇదిగో మొక్కజొన్న కంకి మొత్తం కోతులు
అవునుగా ఫ్రెండ్స్ పాప కోతులు అయితే కొరికేస్తున్నవి
ఇదిగో మొత్తం కొరికి పడేసినాయి ఇగో ఈడ ఒక కంకి వస్తుంది
ఆ.
మొత్తానికైతే ఫ్లోరింగ్ చేసినా కూడా వీటిల్లో మంచిగా పెంచింది.
చెట్లని మంచిగా సాదుతుంది ఆ, పల్లెటూరులో ఎంత ప్లేస్ ఉన్నా కానీ ఇప్పుడున్న బిజీ టైంలో
మంచిగా ఇక గార్డెన్ చెట్లు అంటే ఇష్టం ఉండడం వల్ల ప్లేస్ లేదు ఇక ఇలా ఆలోచించి ఇట్లా ఏర్పాటు చేసుకున్నా.
నువ్వు గ్రేట్ అక్క
నా వరకు పూలు నా వరకు పూలు మా ఇంట్లో కూరగాయలు.
ఉమ్. బట్
ఇంకా నాకు చాలు ఇంతకంటే సంతోషం ఏముంటుంది
అక్కకైతే యూట్యూబ్ ఛానల్ ఉంది. అక్క నీ ఛానల్ పేరు చెప్పు.
మా ఛానల్ పేరు మా చిట్టి తోట అండ్ బ్లాగ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మా చిట్టి తోట అండ్ బ్లాగ్స్.
ఫ్రెండ్స్ అక్కకైతే యూట్యూబ్ ఛానల్ ఉంది, మా చిట్టి తోట అండ్ బ్లాగ్స్.
ఆ పండు తెంపుకొచ్చుకోపో తెచ్చుకోపో
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
తెచ్చుకో
మా చెల్లెని ఎట్లా సపోర్ట్ చేస్తారో నన్ను కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్
ఖచ్చితంగా చేస్తారు
వీళ్ళు వీడియో తీసేలోపు నేనైతే అక్కకు పూలు తెంపినా.
బాయ్.
బాయ్.